Welcome to our channel. ఒకసారి సంపాదన స్టార్ట్ అయిన తర్వాత ఈ సంపాదించే ప్రాసెస్లో పడి ఆ మనీని మల్టిపుల్ చేసే ప్రాసెస్లో మనం బ్యాలెన్స్ లైఫ్ని కోల్పోతుంటాం. Because ఏంటంటే మనీ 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 అని మనం పరిగెత్తుతుంటాం. ఆ ప్రాసెస్లో టైంకి ఫుడ్ తినక, బ్యాలెన్స్ లైఫ్ స్టైల్ని మనం బ్యాలెన్స్ చేసుకోక, ఏం తినాలో ఏం తినకూడదో తెలియక ఆ ప్రాసెస్లో టెన్షన్స్లో అలా మన లైఫ్ని గడుపుతూ ఉంటాం. కానీ ఎంత సంపాదించి కష్టపడి సంపాదించిన ఆస్తి మన ఆరోగ్యాన్ని కొని తెచ్చివ్వగలుగుతుందా? పోయిన ఆరోగ్యాన్ని మనం రిటర్న్ మనం బ్యాలెన్స్ చేసుకోగలుగుతామా? ఒకసారి మన హెల్త్ ఛాలెంజెస్ ఫేస్ చేసిన తర్వాత మళ్ళీ మనం బ్యాక్ లైఫ్ని లీడ్ చేయగలుగుతామా? అవి చిన్న చిన్న మైనర్ అయితే మనం బ్యాలెన్స్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ పెద్ద పెద్ద హెల్త్ ఛాలెంజెస్ వచ్చి ఈ ప్రాసెస్లో ఏ సమస్య కూడా షార్ట్ పీరియడ్లో రాదు, ఏదైనా లాంగ్ టర్మే ఉంటుంది. లాంగ్ టర్మ్ మనం తీసుకునే లైఫ్ స్టైలు, మనం తీసుకునే ఫుడ్ హ్యాబిట్స్ని బట్టి మనం హెల్త్ ఛాలెంజెస్ ఫేస్ చేస్తుంటాం. ఇప్పుడు ఎంత ఆస్తి సంపాదించినా కూడా ఇప్పుడు మన ఆరోగ్యం పరిస్థితి ఏంది? ఇప్పుడు అంత ఆస్తి ఉన్నా కూడా మనం ఒక స్వీట్ తినలేము, ఎక్కువ ఎక్కువసేపు రన్నింగ్ చేయలేము, ఎక్కువసేపు పడుకోలేము, యాక్టివిటీ ఎక్కువగా మూమెంట్ చేయలేము. అంటే అంత హెల్త్ ఛాలెంజెస్ వచ్చేంత వరకు మనం నెగ్లిజెన్స్ చేయడం వల్ల డబ్బు ఎవరికి అవసరం ఉండదు, అందరికీ అవసరం ఉంటుంది. చిన్న పిల్లోడు కూడా డబ్బు అవసరం. కానీ ఈ ప్రాసెస్లో హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. కాబట్టి ఆరోగ్యానికి మించిన ఆస్తి లేదు అంటారు. అందుకని డబ్బు ఎంతైనా ఉండొచ్చు, మనం పోయిన తర్వాత డబ్బు ఏం చేస్తే మన పిల్లల, మన ధనవంతు, మన వాళ్ళ వంశానికి వెళ్ళిపోతుంటాం. మనం ఎలా వచ్చామో అలా వెళ్ళాల్సిన ప్రాసెస్, ఏమి తీసుకెళ్ళాము. కానీ ఉన్నంతకాలం అన్ని మనం తిని లైఫ్ చే ఎంజాయ్ చేయడానికి దాంతోపాటు డబ్బు చాలా అవసరం. కాబట్టి డబ్బుతో కొనలేనిది ఏది ఉండదు, కానీ మన ఆరోగ్యాన్ని మించిన ఏది ఉండదు. కాబట్టి బీ కేర్ఫుల్, జాగ్రత్త. Thank you.